కొంతమంది ఉడికిన ఆహారాలు కొన్ని పచ్చి ఆహారాలు కలిపి తింటుంటారు. మరి ఇట్లా కలిపి తినొచ్చా అనే సందేహం చాలామందికి వస్తుంది. ఇట్లా ఉడికినవి పచ్చివి కలిపి తిన్నందువల్ల నష్టమేమీ రాదు. కానీ ఉడికిన ఆహారాలు తిన్నప్పుడు కొద్దిగా బద్ధకం, మత్తు, బడలిక అట్లా అనిపిస్తుంది. ఎందుకంటే ఉడికిన ఆహారాలు అరిగించడానికి ప్రాణవాయువు ఎక్కువ అవసరమై ఆక్సిజన్ కొంచెం తగ్గి మనకు అట్లా డల్లగా మబ్బుగా అనిపిస్తుంది. అదే ఫ్రెష్ ఆహారాలు విడిగా తిన్నామనుకోండి, ఫ్రూట్స్ కానీ సాలడ్స్ కానీ నట్స్ కానీ న్యాచురల్ ఫుడ్, అసలు మత్తు బద్ధకం లేకుండా యాక్టివ్గా ఉంటుంది. కానీ రెండు ఆహారాలు కలిపేసరికి ఈ ఫ్రెష్ ఫుడ్లో ఉండే సుఖం ఉడికిన ఆహారాలతో కలిపేసరికి మనకు ఆ సుఖం ఉండదు. అందుకని కలపకుండా విడివిడిగా తినండి అంటా నేను. అందుకని ఉడికినవన్నీ ఒకసారి తినండి, ఆ మత్తేదో ఒకసారి ఉంటుంది. న్యాచురల్ ఫుడ్స్ అన్నీ ఒకసారి తినండి అంటాం. ఆ సుఖం మీద ఆనందం మీద హాయిగా సెపరేట్గా మనకు తెలిసి అలర్ట్గా యాక్టివ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. ఈ రెండు కలిపి కూడా తిన్నా కూడా నష్టం రాదు. కానీ గ్లూకోజ్ బ్లడ్లోకి వెళ్లకుండా స్లోగా వెళ్ళటానికి, త్వరగా బరువు షుగర్ పెరగకుండా రక్షించడానికి ఉడికినవి పచ్చివి కలిపి తినే కాంబినేషన్ కూడా చాలామందికి ఇలాంటి సమస్యలు ఉన్న వారికి మంచిదే. కానీ ఇట్లాంటి ట్రబుల్స్ లేని వారికి మాత్రం ఆ సుఖంగా హాయిగా ఉండాలంటే సెపరేట్గా తినటమే మంచిది.